Hi, hello, నమస్తే, welcome to plus TV health. నేను అలంకృత. చాలామంది బీపీ ఉన్న వాళ్ళు ఉంటారు. బీపీ అంటే రియల్ బీపీ ఉంటుంది, షార్ట్ టెంపర్ బీపీ ఉంటుంది. అంటే దీన్ని ఎలా డివైడ్ చేయాలో కూడా అర్థం కావట్లేదు. సాల్ట్ తింటే బీపీ వచ్చిందని కూడా అంటారు. రకరకాలుగా బీపీని చాలా పదాల్లో వాడుతుంటారు అనమాట. అంటే అసలు బీపీ ఎలా వస్తుంది, ఎందుకు వస్తుంది, ఆయుర్వేద వైద్యంలో అసలు ఎలాంటి మందులు ఉన్నాయి, లేదంటే ఇంటి చిట్కాలు ఏమున్నాయని చెప్పేసి ఈరోజు మనతో పాటు డాక్టర్ డి బాలకిషన్ గారు ఉన్నారు. సో మాట్లాడదాం. హాయ్ సార్, నమస్తే.
నమస్కారం.
జనరల్గా బీపీ అంటే షార్ట్ టెంపర్ ఉన్న వాళ్ళకు కూడా బీపీ ఉంది నీకు అంటారు జనరల్గా. సో బీపీని అసలు ఎలా, దేని కింద కన్సిడర్ చేయాలి మనం?
బీపీ రెండు అక్షరాల పదం.
ఎస్.
సో తెలుగులో చెప్పాలంటే రక్తపోటు అంటారు, లేదా బీపీ అంటే కంప్లీట్ నేమ్ చెప్తే బ్లడ్ ప్రెషర్, రక్తం యొక్క ప్రెషర్ అదే రక్తపోటు అని తెలుగులో చెప్తూ ఉంటాం. మరి రక్తపోటు అంటే ఏంటి, ఎందువల్ల వస్తుంది, రావడానికి గల కారణాలు ఏంటి, వస్తే ఎలాంటి అనర్థాలు జరుగుతాయి, ఎవరికి వస్తుంది, దీన్ని ఎలా గుర్తించాలి? చాలామంది అనుకుంటారు ఎక్కువగా కోపానికి వస్తే, లేక ఎక్కువ రేస్ అయితే, ఎక్కువగా ఆవేశానికి లోనైతే వీరికి బీపీ ఉంది అని చెప్పేసి వాడుకలో అంటారు. ఇందాక మీరు అన్నట్టున్న షార్ట్ టెంపర్ ఇలా చెప్పాం కదా, అలా ఆ విధంగా అపోహ పడే అవకాశం ఉంటుంది. అలా అరిసిన వాళ్ళకి, ఎక్కువగా అరిసిన వాళ్ళకి, విగ్రస్గా అరిసిన వాళ్ళకి, లేదా పదే పదే కోపానికి వచ్చిన వాళ్ళకి బీపీ ఉంటుందని చెప్పడానికి వీలు లేదు.
లేదు.
అలా అని లేదు అని కూడా లేదు, ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మేబీ సైలెంట్గా ఉన్న వాళ్ళకి బీపీ లేదు అని చెప్పడానికి లేదు, వారికి బీపీ ఉంటుంది, ప్రెషర్ ఉంటుంది.
50-50. ఓకే.
సో ఇదంతా కూడా ఊరికే చెప్పడానికి అవకాశం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రక్త ప్రెషర్ ఏదైతే ఉందో రక్త ప్రసరణ అనుసరించి ప్రెషర్ వస్తుంది. అందుకే ప్రెషర్ అన్నాం, pressure of the blood, blood యొక్క ప్రెషర్ని గణించేదే బీపీ, బ్లడ్ ప్రెషర్ అంతే. దాని యొక్క రక్త ప్రవాహాన్ని అనుసరించే ప్రెషర్ ఏర్పడుతుంది. ప్రెషర్ ఎంత వస్తుంది, హార్ట్ మీద ఎంత ప్రెషర్ పడుతుంది అనేది మనకు అనిపిస్తుంటుంది. సో మరి ఈ రక్తపోటు అనేది మరి ఏ విధంగా వస్తుంది, ఎందుకు వస్తుంది? కొన్ని రకాల ఆంగ్జైటీస్, కొన్ని రకాల ఆందోళన, మానసిక ఆందోళన, స్ట్రెస్కి గురవ్వడం వల్ల, రకరకాల ఆలోచనల వల్ల రావడానికి కొంత కారణం అవుతుంది అని చెప్పొచ్చు. ఆందోళన ఎక్కువ పడడం, ఆంగ్జైటీకి లోనవ్వడం, లేదా రెస్ట్లెస్గా ఫీల్ అవ్వడం, స్ట్రెస్కి ఫీల్ అవ్వడం, ఇవన్నీ కారణాలు అవుతున్నాయని చెప్పొచ్చు. సో ఇక ఆహారంలో చూస్తే సాల్ట్ ఎక్కువగా తీసుకుంటే బీపీ వస్తుంది అని అనుకుంటాం, కానీ కరెక్ట్ కాదు.
ఓకే.
కరెక్ట్ కాదు. ఎప్పుడైతే వన్స్ బీపీ వస్తుందో, ప్రెషర్, రక్తపోటు అనేది పెరుగుతుందో, అలాంటి పరిస్థితుల్లో కాస్త సాల్ట్ తగ్గించండి అని చెప్తాం, అంతే తప్ప దాంతో వస్తుంది అని కాదు.
అలాగే సాల్ట్ తగ్గించినంత మాత్రాన బీపీ కంట్రోల్ అవుద్దని లేదు, తగ్గించండి అని చెప్తామంతే, అంటే మళ్ళీ పెరగకుండా ఉంటుంది అని, అంతేగాని దాంతో తగ్గిద్దని కాదు. ఇలా చెప్తే ఏంటి, సాల్ట్ తగ్గించమన్నా తగ్గిస్తే సరిపోతుంది అని మెడిసిన్ వాడరనమాట. So it is very complicated అనమాట.
ఆహా.
ఇక్కడ రెండు డివిజన్స్ అందుకే చెప్తాను. సాల్ట్ తగ్గించండి అని చెప్తాము, తగ్గించినంత మాత్రాన రక్తపోటు అదుపులో ఉండదు. ఎస్, రక్తపోటు మరీ ఇంతకుముందు ఇందాక చెప్పుకున్న 40-50 సంవత్సరాల పైబడ్డ వాళ్ళకు వచ్చేది. ఇప్పుడు ఏమవుతుంది, మొన్న చూసాను 28 years పిల్లోడికి వచ్చింది. It is go for up to 180 pressure.
Okay.
Generally 120 ఉండాలి, 28 years పిల్లోడు అంటే 120/80 ఉండాలి. అలాంటి 175 180 ప్లస్ ఉంది, 180/90 ఉంది. తిరిగి కింద పడిపోయాడు పిల్లోడు. So it is very dangerous, very reticulous conditions అనమాట. ఎందుకు వస్తున్నాయి, అలా రావడానికి కారణాలు ఏంటి అని చూస్తే బ్రెయిన్ పైన ఎక్కువగా ప్రెషర్స్ పడుతున్నాయి. ఎందువల్ల పడుతున్నాయి? సో కాల్డ్ పైన చెప్పిన అన్ని రకాల డిసీజెస్కి మూల కారణం ఫోన్సే. ఈ ఫోన్స్ మాత్రమే అని చెప్పొచ్చు. Yes, it is 100% truth. చాలా రకాల అధ్యయనాలు తేలింది, చాలామంది సైంటిస్టులు ఈ మధ్య కూడా చెప్తున్నారు, పిల్లలకి పెద్దవాళ్ళకి ఎవరికైనా కూడా బ్రెయిన్ పైన ఎక్కువ స్ట్రెస్కి లోనవుతుంది, బ్రెయిన్ ఎక్కువ స్ట్రెస్కి లోనవుతుంది, కళ్ళకి, జ్ఞాపకశక్తికి, బ్రెయిన్కి ప్రతి దానిలోనూ ఇన్వాల్వ్మెంట్ ఫోన్ ఉంది. కనుక ఫోన్ వాడకండి, స్క్రీన్ టైం తగ్గించండి, వాడకండి వాడకండి అని చెప్తున్నారు. So it is very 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 dangerous our life style. మన లైఫ్ స్టైల్ని పూర్తిగా మార్చేస్తుంది ఫోన్ మాత్రమే అని చెప్పొచ్చు నీకు ఖచ్చితంగా. కనుక ఎక్కువసేపు చూడడం కానీ ఎక్కువసేపు చేయడం వల్ల ఐస్ అంతా బేర్గా అంటే ఇలా అయిపోతున్నాయి, గ్లేయర్ వస్తుంది, కన్ను సరిగ్గా కనబడకపోవడం జరుగుతుంది, తలనొప్పి వస్తుంది, రక్తపోటు వస్తుంది, అండ్ బ్రెయిన్ సరిగ్గా పనిచేయలేకపోతుంది, బ్రెయిన్ మీద ఎక్కువ స్ట్రెస్, ఎక్కువ బరువు పడిపోతుంది. సో పడడం వల్ల రక్తపోటు ఆటోమేటికల్లీ పెరిగిపోతుంది, స్ట్రెస్ అనేది బాగా లోనవుతుంది.
ఓకే.
ఇది ఒక కారణం. 100కి 70% ఫోన్స్ అని కారణం చెప్పొచ్చు.
ఓకే.
100కి 70% వరకు ఫోన్స్ ఇన్వాల్వ్మెంట్ ఉంది ఇప్పుడు. అందుకే చిన్నపిల్లల్లో వస్తుంది. రోజులో 24 అవర్స్ ఉన్నట్లయితే ఒక దినంకి 20 గంటల పైన ఫోన్తో గడుపుతున్నారంటే ఏమాత్రం సందేహం లేదు. బిలో 25 years పిల్లలంతా కూడా ఫోన్తోనే సావాసం చేస్తున్నారు. So it is very dangerous life style, dangerous to the life. అందుకే వాళ్ళకి అంతే చిన్న పిల్లలకి 17 ఏళ్ల పిల్లలకి, 15 ఏళ్ల పిల్లలకి హార్ట్ అటాక్స్ వచ్చి చనిపోతున్నారు. Spot death, there is no time at all.
చూడ్డానికి టైం కూడా లేదు, వెంటనే పడిపోతున్నారు, go for death. So it is very common time ఏంటంటే కామన్ కాజ్ చూసినట్లయితే ఫోన్స్ అనే చెప్పొచ్చు, 100కి 70%.
సార్ ఇప్పుడు ఫోన్ ఓకే, ఇప్పుడు చాలామంది laptop systems.
Yes, there is ఏదైనప్పటికీ సేమ్ ఇంకా ఎక్కువ ఉంటుంది రేస్ వచ్చి.
ఓకే, సో సేమ్ ఈక్వల్ ఉంటుందా? ఓకే,
ఫోన్ ఎక్కువ తక్కువ, ఎక్కువ ఈ మధ్య ఎక్కువ ఫోన్ చూస్తున్నారు కనుక చెప్పగలిగాను.
ఓకే.
ప్రతి వాళ్ళు ఫోన్ పట్టుకొని తిరుగుతున్నారు, ఫోన్ పట్టుకొని చూస్తున్నారు. Heavy radiation will be there. ఇక్కడ పెట్టుకుంటాం ఫోన్, కిడ్నీస్ పైన ఎఫెక్ట్ పడుతుంది బెల్ట్కి పెట్టుకుంటే, జేబులో పెట్టుకుంటే హార్ట్కి పడుతుంది. శరీరానికి ఫోన్ తగలకూడదు. మనం పడుకున్న పడక పైన ఫోన్ ఉండకూడదు.
ఓకే.
బెడ్ పైన పడుకుంటాం, బెడ్ పైన ఫోన్ ఉండకూడదు. ఫోన్ అసలు వేరే రూమ్లో ఉండాలి. అంత డేంజరస్ అనమాట. అది బాగా గుర్తుపెట్టుకోవాలి. It is for all పర్సన్స్కి ఇది అడ్వైజ్ అనమాట. ఫోన్ ఏ పరిస్థితుల్లో బెడ్ పైన ఉండకూడదు, బాగా గుర్తుపెట్టుకోవాలి. ఫోన్ ఇంకో రూమ్లో ఉండాలి, ఫోన్ ఉన్న రూమ్లో మనం పడుకోకూడదు. It means దానివల్ల వస్తుందని కాదు, ఎంతసేపు ఫోన్ దిక్కు చూస్తూ ఉంటా నిద్రపోము అంతే.
అవును.
ఎస్, ఫోన్ పక్కన పెట్టుకొని పడుకుంటున్నాం, it is very dangerous, బాగా గుర్తుపెట్టుకోవాలి.
ఓకే.
ఇవన్నీ రకాల జబ్బులు, heart diseases, paralysis, brain stroke, blood, రక్తపోటు, ఇవన్నీ రావడానికి అవకాశాలు ఉన్నాయి. కంటి జబ్బులు, ఇవన్నీ కూడా ఫోన్ వల్లనే వస్తున్నాయి.
ఓకే.
కాబట్టి ఫోన్ మానేయాలి.
సో మన ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్.
ఇంకా వచ్చి రక్తపోటు, బ్లడ్ రక్తపోటు పెరిగింది. రక్తపోటు పెరిగితే ఏమవుతుంది ఫస్ట్, మరి ఇతరత్ర జబ్బులు ఏమొస్తాయి అది చూడాలి ఫస్ట్. రక్తపోటు పెరగడం వల్ల గుండెపోటు వస్తుంది, బ్రెయిన్ స్ట్రోక్ వస్తుంది, అలాగే పెరతీమియా, పెరాలిసిస్ వస్తుంది, పక్షవాతం అంటాం. వన్ సైడ్ రావచ్చు, బోత్ సైడ్ రావచ్చు. బ్రెయిన్లో రక్తనాళాలు చిట్లుతాయి, క్లాట్స్ వస్తాయి. దానివల్ల పెరాలిసిస్ స్ట్రోక్ రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో ఇది రక్తపోటు వల్ల జరిగే నష్టం. అండ్ కళ్ళలో ఆప్టిక్ నరువు చిట్లిపోయే అవకాశం ఉంది, దానివల్ల కళ్ళు కనబడకుండా పోతాయి. ఈ మధ్య జరుగుతుంది అదే. ఇవన్నీ కూడా రక్తపోటు వల్ల జరిగే అనర్థాలు అన్నమాట, ఇతరత్రా వచ్చే వ్యాధులు. కాబట్టి రక్తపోటు కూడా పెరగకుండా, బ్లడ్ ప్రెషర్ పెరగకుండా అదుపులో ఉండేలాగా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి రక్తపోటుని ఎలా గణిస్తాం, పెరిగిందని ఎలా తెలుస్తుంది మనకి అంటే ఏ పరిస్థితుల్లో నోటికి తెలియదు, కాస్త గిడ్డినేసి తిప్పినట్టు అనిపిస్తుంది, మామూలుగా కూడా అనిపిస్తుంది, రక్తపోటు తగ్గితే కూడా అనిపిస్తుంది, అలాగే ఎండలో వెళ్ళేస్తే కూడా అనిపిస్తుంది. అంత మాత్రం చేత ఏం చేయలేము. డౌట్ ఉంటే ఎవ్రీ 1 month 6 మంత్స్కి ఒకసారి, 1 మంత్కి ఒకసారి బీపీ, బ్లడ్ ప్రెషర్ మిషన్తో మాత్రమే చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఉంది, చూస్తున్నారు కదా, ఇలాంటిది హైడ్రాజరం. ప్రతి డాక్టర్ దగ్గర బీపీ మిషన్ ఉంటుంది. డాక్టర్ దగ్గరికి వెళ్ళి రక్తపోటు పరీక్షించుకోవాల్సిన అవసరం ఉంటుంది.
కామన్గా బిలో 50 ఇయర్స్ లోపలందరికీ 120/80 ఉంటుంది. 40 ఇయర్స్ పైన దాటిన వాళ్ళకి 140/80 ఉంటుంది. ఇది నార్మల్ స్టేజ్ అన్నమాట. అబ్నార్మల్ కండిషన్స్ ఉన్నట్లయితే డాక్టర్స్ని అడిగితే సరైనటువంటి వైద్య చికిత్సలు అందించే అవకాశం ఉంది. దానికి గాను ఆయుర్వేదిలో కూడా అద్భుతమైనటువంటి వైద్య చికిత్సా పద్ధతులు ఉన్నాయి. ఏమాత్రం ఏమరపాటుగా ఉండకూడదు. బ్లడ్ ప్రెషర్ వచ్చినప్పుడు ఏ పరిస్థితిలో ఏమరపాటుగా ఉండకూడదు. డాక్టర్ సలహా మేరకి ఎంతకాలం మెడిసిన్స్ వాడాలి అంటే అంతకాలం తప్పనిసరిగా వాడాల్సిందే. అబౌట్ లెస్ సేమ్ షుగర్ లాగా కొంతకాలం రెగ్యులర్గా మెడిసిన్ వాడాల్సిన అవసరం ఉంది. బై లక్ ఏంటంటే ఆయుర్వేదంలో కొంతకాలం ఒక 1-2 ఇయర్స్ వాడిన తర్వాత నార్మల్ స్టేజ్కి వచ్చి మందు వాడాల్సిన అవసరం ఉండడం లేదు కొంతమందికి.
ఓకే.
అదే అలోపతి డ్రగ్స్ వేరే rather than out of ayurvedic కాకుండా వేరే మెడిసిన్స్ వాడితే జీవితకాలం వాడాల్సిన అవసరం ఉంటుంది. సో డ్రగ్ వాల్యూమ్ కూడా ఒకటి కాకుండా 2-3 గోళీలు ఓన్లీ బ్లడ్ ప్రెషర్కి వాడాల్సిన అవసరం ఉంటుంది. ఆయుర్వేదిలో only one type of tablet. So కొంతకాలం వాడాక కొంతమందిలో not perfect, ఒక 100లో 5% వరకు వితౌట్ మెడిసిన్స్తో సేవ్ అవుతున్నారు.
ఓకే.
సో అది కొంతకాలం వాడాక నార్మల్ స్టేజ్కి వస్తుంది, వితౌట్ మెడిసిన్స్తో లైవ్ ఉంటున్నారు, ఏ ప్రాబ్లం లేకుండా ఉంటున్నారు.
ఓకే.
దానికి హైపోటెక్స్ చూడమ్మా, అది
ఓకే.
ఎస్ ఒకసారి ఇలా చూపించండి. హైపోటెక్స్ చూస్తున్నారు కదమ్మా, ఇది రోజు ఒక మాత్ర వేసుకుంటున్నట్లయితే high blood pressure levels నార్మల్గా ఉండే అవకాశం ఉంది.
అంటే ఒక్కసారి బీపీ వచ్చిందంటే లైఫ్ టైం ఉంటుందా, మధ్యలో ఆగిపోతుందా?
జనరల్గా అయితే లైఫ్ టైం ఉంటుంది. ఆయుర్వేదిక్ మెడిసిన్ వాడిన వాళ్ళకి ఒక 2-3 ఇయర్స్ వాడాక మెడిసిన్ not required, medicine వాడాల్సిన అవసరం లేకుండా ఉంటుంది. ఒక 5% ఆఫ్ పీపుల్స్ చూస్తున్నాం మేము. అలా కొంతమందికి వాడాల్సిన అవసరం వస్తలేదు.
Okay sir, thank you.
నమస్కారం.